హాయ్ చెప్పండి.
హాయ్.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాము?
షాపింగ్కి వెళ్తున్నాం.
శ్రీమంతం షాపింగ్. ఇద్దరే వచ్చారు.
శ్రీమంతం షాపింగ్
పీవీటీ, కొత్తపేట పీవీటీకి వెళ్తున్నాం మేము.
ఎక్కడైతుందో తెలియదు. ఇంకా
ఎల్బీనగర్ ఫ్లైఓవర్ వచ్చింది.
ఏడ నచ్చుతుంది
సారీ అయితే మనకి కలర్ కాంబినేషన్ వెరైటీ పట్టు సారీ
దొరకాలిగా.
నచ్చాలి.
దొరకాలిగా, మనకు నచ్చాలి కదా.
అవును, నా పెళ్లి షాపింగ్ కూడా అక్కడే అయింది కదా, పీవీటీ.
పీవీటీలో
కొన్ని కొన్ని తీసుకున్నాం ఆడ.
అంటే కొన్ని అంటే పెళ్లి కూతురు చేసినప్పుడు శారీస్ తీసుకున్నాం. పెళ్లి శారీ వేరే దగ్గర, కానీ పెళ్లి కూతురు చేసినప్పుడు
ఆడ వర్క్ గిట్ట అన్నే చేపించినాం.
వర్క్ కూడా పీవీటీలోనే ఇచ్చినాం. సో ఇప్పుడు మళ్ళీ పీవీటీకే వెళ్తున్నాము. చూడాలి ఎంతసేపు అవుతుందో ఏందో.
సంక్రాంతి అయిపోయింది, నెక్స్ట్ డే వెళ్తున్నాము.
ఉమ్, సంక్రాంతి అయిపోయింది, నెక్స్ట్ డే అంటే నైన్టీన్త్కి వెళ్తున్నాము.
నెక్స్ట్ టూ డేస్.
ట్వంటీ ఫిఫ్త్కి ఉంది శ్రీమంతం, ట్వంటీ ఫిఫ్త్కి శ్రీమంతం, నైన్టీన్త్కి వెళ్తున్నాం. ఇంకా పీవీటీకి అయితే వచ్చేసాము. ఇక్కడ దాదాపుగా ఒక ఫిఫ్టీ షాప్స్ అట్లా ఉంటాయి. ఇంకా ఒక షాప్కి నచ్చకపోతే ఇంకా వేరే షాప్కి వెళ్ళొచ్చు కదా, అందుకే ఇంకా పీవీటీకి అయితే వచ్చేసినాము. నా పెళ్లి బ్లౌజెస్ అన్నీ కూడా ఇక్కడే ఇచ్చాము వర్క్కి. వర్క్ బ్లౌజెస్ ఉన్నా, శారీస్ ఉన్నా అండ్ కిడ్స్ వేర్ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది కాబట్టి అండ్ ఇందులోకి అయితే వచ్చేసాము. ఇంకా స్టార్ట్ అవ్వడమే లేట్గా స్టార్ట్ అయినాము మేము. శ్రీమంతం ఎక్కువగా మా దాంట్లో అంతగా చేసుకోరు, కానీ నాకు చేసుకోవాలని ఇష్టం అనమాట, అందుకే ఇంకా చేసుకుంటున్నాను.
అసలు శ్రీమంతం చేస్తారో లేదో అని అనుకున్నా నేనైతే.
అండ్ చాలా మంది నా శ్రీమంతం కోసం వెయిటింగ్. అండ్ కమెంట్స్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు ఎప్పుడక్క శ్రీమంతము అని. ఇంకా జనవరి ట్వంటీ ఫిఫ్త్ కి అయితే శ్రీమంతం చేసుకుంటున్నాము. ఆఫ్టర్ సంక్రాంతి షాపింగ్ స్టార్ట్ చేసాము. ఇంకా శ్రీమంతానికి అమ్మ వాళ్ళు అండ్ అత్త వాళ్ళు శారీ పెట్టాలి కదా, సో నా కోసం ఏం శారీ తీసుకోవాలో అనేది ఇంకా ఇక్కడ చూస్తున్నాము. శారీ షాపింగ్ అంటే మామూలు మాట కాదు, చాలా లేట్ అవుతుంది. నాకు నచ్చితే వాళ్ళకి నచ్చుతలేదు, వాళ్ళకి నచ్చితే నాకు నచ్చుతలేదు. ఎవరికో ఒకరికి ఫైనల్గా శారీ అయితే నచ్చట్లేదు. అండ్ నా కోసమే కాదు, మా మమ్మీ కూడా ఒక శారీ తీసుకుంటా అని చెప్పింది, అందుకే ఇంకా మా మమ్మీ కూడా చూపిస్తున్నారు శారీస్. నా దగ్గర ఉన్న రిఫరెన్స్ పిక్ అయితే వాళ్ళకి చూపించాను, అయితే కొన్ని అయితే ఇచ్చినారు. అండ్ మా వాళ్ళైతే ఈ శారీ చూసారు, బట్ నాకైతే అంతగా నచ్చలేదు. సో అందుకే ఇంకా ఫైనల్గా అయితే తీసుకోలేదు నేను. మా అమ్మమ్మ నా శ్రీమంతానికి ఒక శారీ పెడతా అని చెప్పిందంట మా మమ్మీకి, అందుకే ఇంకా శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాము ఆల్రెడీ, ఇదే శారీ అది. ఇంకా ఈ షాప్లో ఒక శారీ అయితే తీసుకొని సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా అయితే ఒక శారీ తీసుకున్నాము. హాయ్ చెప్పు.
సెకండ్ ఫ్లోర్కి వచ్చినాం. సెకండ్ ఫ్లోర్ ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము పట్టు శారీస్ తీసుకుందామని చెప్పి. అండ్ మేము వెళ్ళిన షాప్లో అయితే చాలా అంటే చాలా రష్ ఉన్నారు. అండ్ మంచి ట్రెండింగ్ కలెక్షనే ఉంది ఆ షాప్లో అయితే. ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది కదా చెక్స్ మోడల్లో శారీస్, అవే తీసుకుందాం అనుకున్నా. ఈ శారీ సెవెన్ థౌజండ్ అంట, చాలా బాగుండే. Full green sari and red border వచ్చింది, బాగుంది కదా. అది తీసుకుందాం అని అనుకున్నాము, బట్ అయితే ఆ శారీ తీసుకోలేదు. ఫస్ట్ అయితే మా అత్తమ్మ ఒక శారీ పెట్టాలి కదా నాకు, సో ఇంకా ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం ఇక్కడ. అసలు ఏం తీసుకోవాలో మాకైతే ఏం అర్థమైతలేదు. ప్రైస్ తక్కువలో ఉండాలి and colour and combination sari కూడా బాగుండాలి అండ్ లైట్ వెయిట్గా కూడా ఉండాలి. ఇంకా అలా తీసుకోవాలంటే ఇంకా చాలా కష్టము, చాలా లేట్ కూడా అవుతుంది షాపింగ్. అండ్ ఫైనల్గా అయితే ఈ శారీ తీసుకుందాం అనుకుంటున్నాము. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇంకా మా ఆడపడుచు కూడా పీవీటీలో అయితే షాపింగ్ చేస్తున్నారు పాప కోసం, పాప బర్త్డేకి.
ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చి చూసింది అనమాట, ఈ శారీ బాగుంది అనేసరికి ఇంకా ఈ శారీయే ఫిక్స్ చేసేసుకున్నాము. అండ్ ఈ శారీ అయితే టూ థౌజండ్ పడ్డది కాస్ట్. అండ్ ఈ ఒక్కసారి చూసేసి ఇంకా కిందికి అయితే వెళ్ళిపోతున్నాం మేము మళ్ళీ. ఇంకా చాలా లేట్ అవుతుందని చెప్పేసి నేను ఫస్ట్లో మీకు చూపించాను కదా చెక్స్ the green colour sari, అది తీసుకుందాము అని అనుకున్నాను శ్రీమంతానికి. కానీ ఏంటంటే అది ఆ శారీ వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారంట, అందుకే ఇంకా కిందికి అయితే వచ్చేసాము.
ఇంకా మా మమ్మీ షాపింగ్ కూడా అయిపోయింది. బట్ నా షాపింగ్ అయితే అస్సలు కాలేదు. మెయిన్ గా శ్రీమంతానికి కట్టుకున్న శారీయే ఇంకా దొరకలేదు మాకు. ఇంకా పీవీటీలో అయితే కొన్ని అయితే శారీస్ తీసుకున్నాము. ఇక్కడ కాకుండా వేరే సైడ్ చూద్దామని చెప్పి ఇంకా వెళ్ళిపోయాము.
ఆకలి అవుతుంది షాపింగ్ చేసి మాకైతే.
ఈమైతే ఒక శారీ తీసుకుంది. ఇక ఇప్పుడే ఇప్పుడు వచ్చి
మా రోజంతా ఎన్ని అసలు మా మరదలతో షాపింగ్ అయితే రావద్దు పా.
వీళ్ళే నచ్చుతలేరు నాకు అంటారు చూడండి.
అలసిపోయినా మేమైతే.
కాదు, ఒక ఒక శారీ తీసుకుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎందుకు తీసుకున్నానో ఏమో అని అంటుంది.
పైసలు ఎక్కువ పెట్టేసిన పో.
మరి ఎందుకు తీసుకోవాలి, ముందే ఉండాలి, అర్థమవుతుందా? సో ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఆ ఇంకా కాలేదు, మర్చిపోయినా.
ఇంకా కాలేదు, సగంలో ఉంది,
అంటే పీవీటీలో అయిపోయింది, కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తామో తెలియదు.
ఇంకా సగంలో అయితే ఉంది.
మా మమ్మ ఒక శారీ తీసుకుంది, మా అత్తమ్మ నా కోసం ఒక శారీ తీసుకుంది, ఇంకొక శారీ కూడా తీసుకున్నాం.
మత్ మత్ ఇంగో
మూడు శారీలు అయితే పీవీటీలో తీసుకున్నాము.
ఇగో ఇగో
మళ్ళీ దీంతో
ఇప్పుడైతే తింటున్నాము.
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది ఫ్రెండ్స్.
షాపింగ్ చేసి ఆకలి అవుతుంది, అందుకే తింటున్నాం. అండ్ మంచిగా తినేసి అయితే దాని తర్వాత అయితే రెడ్డి బ్రదర్స్కి అయితే వచ్చేసాము. ఇంకా రెడ్డి బ్రదర్స్ ముందు ముందే చాలా షాప్స్ ఉంటాయి కదా, సో అక్కడ నచ్చకపోయినా వేరే షాప్స్లో నచ్చుతుంది అని చెప్పేసి ఒకటే దగ్గర ఇక్కడ రెడ్డి బ్రదర్స్ అయితే వచ్చేసాము. ఆల్రెడీ టూ షాప్స్ ఉన్నాయి కదా రెడ్డి బ్రదర్స్ది, ఇప్పుడైతే ఇంకా కొత్తది ఓపెన్ చేశారంట. సో ఇంకా ఫస్ట్ అయితే కొత్తగా ఓపెన్ చేసిన షాప్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడైతే మేము చెక్స్ మోడల్లో అన్నాం కదా, చెక్స్ మోడల్లో చూసాము.
ఇక్కడ కలెక్షన్ చూస్తుంటే అయితే నేనైతే చాలా రిగ్రెట్ అయినాను.
ఎందుకంటే పీవీటీలో ఉన్న కలెక్షనే చాలా బాగున్నాయి అని నాకు ఇక్కడ వచ్చాకనే అర్థమైంది. అనవసరంగా ఇక్కడికి వచ్చాము, అక్కడే శారీస్ తీసుకుంటే అయిపోతుండే అన్న ఫీలింగ్లో ఉన్నా నేనైతే. ఇక్కడ చెక్స్ మోడల్స్లో అయితే అంతగా బాగాలేదు, అంతా ఓల్డ్ కలెక్షనే ఉంది. సో ఇంకా నేనైతే వేరే మోడల్స్లో అయితే చూస్తున్నాను, బట్ నాకైతే అస్సలు నచ్చట్లేవు ఏవి. శారీ నచ్చితేనేమో ప్రైస్ ఎక్కువ ఉంది, ప్రైస్ తక్కువ ఉంటే శారీ బాగాలేదు, ఏం చేద్దాం.
ప్రైస్ చాలా ఎక్కువ చెప్తున్నారు, అందుకే ఇంకా వేరే షాప్కి అయితే వచ్చేసాము. అండ్ ఈ శారీ అయితే సిక్స్ థౌజండ్ అలా అన్నారు. అండ్ తీసుకుందాం అనుకున్నాను, బట్ మా వాళ్ళకి నచ్చలేదు. అంటే లైట్ వెయిట్లో చూద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నేను అంత హెవీగా మొయ్యలేను కాబట్టి. ఇప్పటికి ఒక పది షాపులు అయితే తిరిగాము, కానీ ఒక్కసారి నచ్చలేదు. అంత ఓల్డ్ స్టాకే చూపిస్తున్నారు. ప్రైస్ కూడా చాలా హెవీ చెప్తున్నారు అండ్ లైట్ వెయిట్గా లేదు శారీ, చాలా హెవీ ఉండే. అందుకే ఇంకా చాలా లేట్ అవుతుంది మాకు. ఇంకా చాలా షాప్స్ తిరిగి అయితే ఫుల్ అలసిపోయినాము.
ఇంకా టూ త్రీ శారీస్ అయితే కట్టి చూపించినారు, బట్ నాకైతే అవి అంతగా నచ్చలేదు. ఎందుకంటే పీవీటీలోనే కొత్త కలెక్షన్ ఉండే, ఇక్కడికి వచ్చేసరికి అంత ఓల్డ్ కలెక్షనే చూపిస్తున్నారు కాబట్టి ఏం తీసుకోవాలో అర్థమైతలేదు. షాపింగ్ చేసి అయితే అలసిపోయినాము, అస్సలు ఎనర్జీ లేదు.
మెయిన్గా నాకైతే అస్సలు ఓపిక లేదు. అండ్ ఇక్కడైతే జ్యూస్ అయితే తీసుకుంటున్నాము, వాటర్ మిలాన్ జ్యూస్ అయితే తాగుతున్నాము. అండ్ మళ్ళీ కొద్దిసేపు బ్రేక్ తీసుకొని అయితే మళ్ళీ షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఫైనల్గా ఒక షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా ఈ శారీ నాకు నచ్చింది, మా మమ్మీకి మా అత్తయ్యకి కూడా నచ్చింది. అండ్ చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది అండ్ కట్టుకుంటే కూడా చాలా బాగుందని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నాము. ఇన్ని షాప్స్ తిరిగినాము కానీ ఫైనల్గా ఈ షాప్లో అయితే సెలెక్ట్ అయిపోయింది. నేనైతే ఈ శారీ తీసుకున్నాను, ఇంకా ఫిక్స్ అయిపోయింది. ప్రైస్ ఎంత పడుందో మీరే గెస్ట్ చేసి నాకు కమెంట్లో చెప్పండి.
మార్నింగ్ వన్ అయింది, వన్కి వచ్చినాము.
స్టార్ట్ అయ్యి
ఉండాలేమో సెలెక్ట్ కానికి.
ఏ చూపి సెలెక్షన్ ఇప్పుడు ఇప్పుడు ఎంత అవుతుంది అంటే నైన్ అవుతుంది టైం. నా నాకైతే కళ్ళు నొస్తున్నాయి, కాల్ లెగ్ పెయిన్స్ అవుతున్నాయి. షాపింగ్ కాలే, ఎక్కడ షాపింగ్ కాలే, కానీ ఒక వేరే షాప్లో తీసుకున్నాము. సో
ఏదో ఒకసారి మంచిగా దొరికింది.
అంత షాపింగ్ అయిపోయింది కానీ.
షాపింగ్ అంతా అయిపోయింది, కానీ బ్యాంగిల్స్ అయితే ఇంకా తీసుకోలేదు. బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నాము, కానీ అప్పటికే చాలా అలసిపోయినాము, ఇంకా మాకైతే రెస్ట్ లేదు. ఇంకా మా ఇంటి దగ్గరే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేస్తారు. సో ఇంకా అక్కడికి వెళ్ళి అయితే సైజు బ్లౌజెస్ అండ్ శారీస్ మొత్తం ఇచ్చేసాము. నేను వచ్చినా అని చెప్పి చూడండి సోని అయితే నా దగ్గరకు వచ్చేసింది. ఎప్పుడు వెళ్ళినా సరే నన్ను గుర్తుపడుతుంది. ఇంకా బ్యాంగిల్స్ అయితే తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే హాస్పిటల్ చెకప్కి వెళ్ళేటప్పుడు అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా సైజ్ కార్డ్నే ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇక్కడ చాలా షాప్స్ తిరిగాము, బ్యాంగిల్స్కే చాలా ప్రైస్ చెప్తున్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఒక షాప్లో అయితే తీసేసుకున్నాము బ్యాంగిల్స్. ఇంకా శ్రీమంతం షాపింగ్ అంతా అయిపోయింది. నెక్స్ట్ అయితే శ్రీమంతం వ్లాగ్ వస్తుంది, వ్లాగ్ కోసం వెయిట్ చేయండి.